Hi hello welcome back to Teju's Kitchen. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చలికాలంలో పిల్లలకి the best snacks, healthy snacks అవే అటుకులతో అప్పడాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూద్దాము. ఇవి ఒక్కసారి చేసి పెట్టారంటే పదిహేను నుండి ఇరవై రోజుల వరకు స్టోర్ ఉంటాయి. పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు మనం ఈజీగా తీసి చేయొచ్చు. సో ఈ హెల్తీ స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూద్దాము. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి. సో దీనికోసం ముందుగా ఒక కప్ అటుకుల్ని తీసుకొని దీన్ని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకున్నాక దీన్ని వాటర్ పోసుకొని సోక్ చేసి పెట్టుకోవాలి. ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు అవి నానేలోపు ఒక ప్యాన్ తీసుకొని దానికి ఒక two tablespoons oil add చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి కొద్దిగా జీరా వేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు అండ్ కసూరి మేతి. కసూరి మేతి వేయడం వల్ల ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వీటిని ఒక్కసారి ఇలా కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు అటుకులు తీసుకున్నాం కదా, హాఫ్ కప్పు శనగపిండి తీసుకొని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా శనగపిండిని కొద్దిగా ఫ్రై చేయడం వల్ల మనకి కొద్దిగా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది అండ్ పచ్చివాసన కూడా ఉండదన్నమాట. స్టోర్ కూడా ఉంటాయి ఈ అప్పడాలు అనేవి. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్నాం కదా, ఆ అటుకుల్ని వాటర్ లేకుండా నీట్గా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇందులోకి మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్న శనగపిండి మిక్చర్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా ధనియా పౌడర్ వేసుకొని వీటిని బాగా మెత్తగా కలుపుకోవాలి. ఈ అటుకులు ఉన్నాయి కదా, వాటిని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. అక్కడక్కడ కొద్దిగా అటుకులు ఉన్నా కూడా మనకి పర్లేదండి, బాగా ఉంటాయి క్రిస్పీగా. మరీ మెత్తగా కూడా అవసరం లేదు. సో ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒకవేళ మీకు కనుక బాగా గట్టిగా అనిపిస్తే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోండి. ఇందులోకి మీకు ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీనెస్ కావాలనుకుంటే కొద్దిగా బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకొని మరొకసారి కలిపేసుకొని ఒక పది నిమిషాల పాటు వదిలేయండి.
ఒక పది నిమిషాల తర్వాత చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ ఇలా రౌండ్గా బాల్స్లా చేసుకొని చేతిపైన ఇలా సన్నగా ఒత్తుకోవాలి. ఇది చాలా సన్నగా ఒత్తుకుంటేనే మనకి క్రిస్పీగా వస్తాయి అండ్ స్టోర్ కూడా చాలా రోజులు ఉంటాయి. మరీ లావుగా ఉంటే మెత్తగా వస్తాయి అన్నమాట. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసుకొని ఇప్పుడు ముందుగా చేసుకున్న అప్పడాలని అందులో వేసేసుకోండి. ఇలా రెండు పక్కల బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని వీటిని తీసేసుకోవడమే. సో చూసారు కదా ఈ రెసిపీ హెల్తీ రెసిపీ. ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.